నేను చిన్నప్పుడు కొనేటప్పుడు అయితే రెండు రూపాయలు ఉండేది ఒక కోడిపిల్ల. ఒక రోజు మూడేమో తీసుకొని బంకులో పెట్టుకుని మధ్యాహ్నం నిద్రపోయి లేచి చూసేసరికి కుక్క తినిపోయింది. ఆ రోజు ఏడ్చాను చూడు, మామూలుగా ఏడ్చలేదనమాట.
చిటితల్లి, కోడి పిల్లలు, కోడి పిల్లలు తెచ్చిన దా. అవునుమా, ఆ టబ్బు తప్పు, ఆ టబ్బు తప్పు.
కోడిపిల్లని తెచ్చినప్పటి నుంచి గోల, ఎందుకురా తెచ్చినామా అనిపిస్తోంది. పిసికేస్తుంది దాన్ని వేసి. ఇంకా కుక్క పిల్ల కోసం అంతగా ఏడ్చింది కదా, దీనికన్నా డైవర్ట్ అవుతుందేమో. ఈ వీడియో తీసి కూడా వారం రోజులు అవుతుంది. ఇప్పటికే ఒక కోడిపిల్ల అయితే చనిపోయింది అనమాట. అంటే మన దగ్గర బతకవు, ఊరికే తీసుకొని బాధ అనమాట. ఇంకో కోడిపిల్ల వచ్చేసి ఎల్లో కలర్ ఉంది కదా, అది ఏం హుషారు ఉందంటే మా వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తుంది మనుషుల దగ్గరే. ఎంత క్యూట్ ఉంటుంది అంటే పాపము భలే అనిపిస్తుంది, హుషారు ఉందన్నమాట. అసలు పిల్లకాయల దగ్గర అసలుకే పెంచలేము, పిసికేస్తానే ఉంటారు. అది మాలాంటి పిల్ల దగ్గర అయితే ఇంకా అసలుకే బతకవు అనమాట. ఇది కోడిపిల్లలకి బియ్యము సద్దలు కాకుండా ఇంకేం పెట్టచ్చు అంటారు? కామెంట్. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Bye bye.